జయ జయ నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆదినారాయణ.
గొల్లల మామిడాడ గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి అవధూత అఘోరి దత్త సాంప్రదాయం శైవ సాంప్రదాయం అయినటువంటి స్వర్ణయోగి రససిద్ధ పురుషులు జయ జయ నారాయణ స్వామి వారి ఆశ్రమం ప్రాంగణంలో ఈరోజు నెల్లూరు జిల్లా గొలగమూడి భగవాన్ వెంకయ్య స్వామి వారి యొక్క జీవిత పారాయణం కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాభై మంది భగవద్భక్తులందరికీ కూడా ఆహ్వానం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల పంతొమ్మిదో తారీఖు ఇరవయో తారీఖు కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పిఠాపురం గ్రామంలో బైపాస్ రోడ్లో ఉన్నటువంటి అవధూత సామ్రాట్ శ్రీ గోపాల్ బాబా మహారాజు వారి ఆశ్రమంలో గొలగమూడి వెంకయ్య స్వామి వారి యొక్క పద్నాలుగవ అఖిలాంధ్ర భక్త సమ్మేళనం అనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మన గొల్లల మామిడాడ జయజయనారాయణ స్వామి వారి భక్తులు శిష్యులు మీరందరూ కూడా తప్పనిసరిగా రావాల్సిందిగా ఆహ్వానం ఇవ్వడం జరుగుతుంది. ఏమో ఈరోజు భగవాన్ వెంకయ్య స్వామి అమావాస్య సందర్భంగా మాఘమాసం అమావాస్య శుభ సందర్భంగా పూజలు అభిషేకాలు ఉదయాన్నే జరిగాయి. తర్వాత వెంకయ్య స్వామి పారాయణం అది జరిగింది. ఇప్పుడు కాసేపు నామం చెప్పుకుని అనంతరం అన్నప్రసాద వితరణ, అందరూ కూడా భోజన ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ప్రతి అమావాస్యకి కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని జయజయనారాయణ స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. ఏమ్మా ఒకసారి అందరూ కూడా నామం చెప్పండి, నేను చెప్తాను, తర్వాత మీరు చెప్పండి. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ, ఓం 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 నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, నిత్యాగ్నిహోత్ర వెంకయ్య స్వామి, నిత్యాన్నదాత వెంకయ్య స్వామి, నిత్యాగ్నిహోత్ర వెంకయ్య స్వామి, అనాథ రక్షక ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం స్వామి మహారాజ్ కి, భగవాన్ వెంకటేశ్వర స్వామి మహారాజ్ కి, భగవాన్ వెంకటేశ్వర స్వామి మహారాజ్ కి, భగవాన్ జయ జయ నారాయణ స్వామి వారికి, భగవాన్ జయ జయ నారాయణ స్వామి వారికి, భగవాన్ జయ జయ నారాయణ స్వామి వారికి, మహారాజ్ కి, జగద్గురు దత్తాత్రేయ స్వామి మహారాజ్ కి జై. గురు రమణ, జై అరుణాచల. అమ్మ మన గొల్లలమావిడాడ యావన్ మంది భక్త మహాశైలు అందరికీ కూడా విజ్ఞప్తి, మన కూడా విజ్ఞప్తి. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పిఠాపురం గ్రామంలో బైపాస్ రోడ్లో ఉన్నటువంటి అవధూత సామ్రాట్ శ్రీ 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 గోపాల్ బాబా మహారాజు వారి ఆశ్రమం ప్రాంగణంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం, ఇరవయో తేదీ గురువారం రెండు రోజుల కార్యక్రమం నెల్లూరు జిల్లా గొలగమూడి భగవాన్ వెంకయ్య స్వామి వారి పద్నాలుగవ అఖిలాంధ్ర భక్త సమ్మేళనం అనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం జరగబోతోంది. ఆ కార్యక్రమానికి మన గొల్లలమావిడాడ గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, జయజనారాయణ స్వామి వారి భక్తులు, శిష్యులు అందరికీ కూడా ఆహ్వానం ఇవ్వడం జరిగింది. ఆహ్వానం వచ్చింది మనకి. అందరూ కూడా అవకాశం ఉన్నంతట్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిది ఇరవై పిఠాపురం గోపాల బాబా మహారాజు వారి ఆశ్రమానికి ఇచ్చేసి అక్కడ జరిగేటువంటి గొలగమూడి వెంకయ్య స్వామి వారి పద్నాలుగవ అఖిలాంధ్ర భక్త సమ్మేళనం కార్యక్రమంలో పాల్గొని అక్కడ టిఫిన్ టైంకి టిఫిన్, భోజనం టైంకి భోజనం, టీ టైంకి టీ ఏర్పాట్లు ఉంటాయి ఉచితంగాను. అలాగే రాత్రి దూరం నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా గోపాల బాబా ఆశ్రమంలో పడుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఒక అవధూత యొక్క మహాత్ముడి యొక్క ఆశ్రమంలో నిద్ర చేస్తే దత్త సాంప్రదాయంలో చాలా మంచిది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఈ తెలిసిన మీకు ఈ చెప్పినటువంటి విషయం మీరందరూ కూడా ఇరుగు పొరుగు మన సత్సంగ సభ్యులందరికీ కూడా తెలియజేసి అందరూ కూడా కార్యక్రమానికి ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ.